Hi friends, welcome to my channel Jaya Lakshmi's fashion. ఈరోజైతే టూ పీస్ సెట్స్ చూపిస్తున్నానండి. చున్నీ రాలేదండి, టాప్ అండ్ బాటమ్ రెండే వచ్చాయి. ఇది నెక్ దగ్గర మొత్తం వచ్చేసి ఇలా, ఇదిగోండి ఇలా మొత్తం ఫ్లవర్ డిజైను చమ్కీ వర్క్తో ఎంబ్రాయిడింగ్ ప్యాటర్న్ అయితే వచ్చింది. ఇదిగోండి సైజ్ వచ్చేసి ఎక్సెల్ సైజ్ అండి. అలాగే ఇదిగోండి ఇలా సైడ్ కట్స్ వచ్చాయి. కింద బాటమ్ బాటమ్కి మొత్తం పైన టాప్లో కింద అడుగున ఇదిగోండి మొత్తం ఎంబ్రాయిడింగ్ డిజైన్తో వచ్చిందండి చమ్కీ వర్క్. అలాగే ఫ్రంట్ పార్ట్ మొత్తం కూడా ఇదిగోండి ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్తో హైలైట్ చేశారు. ఇది వచ్చేసి బచ్చల పండు రంగులో ఉందండి. నెక్ వచ్చేసి రౌండ్ నెక్. ఇదిగోండి నెక్ దగ్గర చుట్టూ ఇదిగోండి ఇలా డిజైన్ వచ్చింది. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అండి. అలాగే హ్యాండ్స్ కూడా ఇదిగోండి ఇలా ఎంబ్రాయిడింగ్ వర్క్తో డిజైన్ వచ్చింది. ఓకేనా అండి. లెంత్ వచ్చేసి థర్ థర్టీ నైన్ వచ్చిందండి. సారీ లూజ్ వచ్చేసి ఇవి వచ్చేసి ఇదిగోండి ఇలా ఇలా కుచ్చుల టైప్లో వచ్చాయండి. డ్రెస్ బా టాప్ వచ్చేసి లెంత్ చూపిస్తాను. ఫార్టీ ఎయిట్ వచ్చిందండి లెంత్ వచ్చేసి. ఇది వెనకాలైతే ఇదిగోండి వెనకాల కూడా రౌండ్ నెక్ వచ్చి ఇలా ప్లెయిన్ వచ్చింది. అడ్జస్టబుల్ డోరీస్ కూడా వచ్చాయి. ఇది మొత్తం అయితే ఇలా వచ్చిందండి. దీంట్లో దీని బాటమ్ చూపిస్తాను. ఇది బాటమ్ వచ్చేసి కాంట్రాస్ట్ కలర్లో వచ్చేసి ఇదిగోండి టాప్ మ్యాచింగ్తో కింద ఎంబ్రాయిడింగ్ వర్క్ డిజైన్ వచ్చింది. ఇలా ప్యాంట్ స్టైల్లో వచ్చిందండి. ఎలాస్టిక్ కూడా చాలా బాగుంది. దీని లెంత్ వచ్చేసి థర్టీ ఎయిట్ వచ్చింది. ఇదిగోండి క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంది. ఇది వచ్చేసి బాటమ్. దీంట్లో కలర్స్ చూపిస్తానండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఎల్లో కలర్ అండి. అన్నిటికీ ఇదిగోండి ఇలా వైట్ బాటమ్ వచ్చేసి అన్నిటికీ ఇదిగోండి ఇలా వైట్ బాటమ్ వచ్చిందండి. బార్డర్కి వచ్చేసి ఈ కలర్తో డిజైన్ వస్తుంది. ఇది ఇది వచ్చేసి మెరూన్ కలర్ అండి.
అది ఎందుకు తెచ్చిండో పక్కకు పోతా. ఏ.
ఇది వీటి కాస్ట్ వచ్చేసి ఇది వచ్చేసి ఇదిగోండి ఫ్రెండ్స్ ఈ కలర్. వీటి కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఫోర్ డబల్ నైన్ అండి. మీకు నచ్చిన ఐటమ్ అయితే స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి, ఫస్ట్ ఫోన్పే చేసిన తర్వాతే పంపిస్తాము. క్లాత్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, వెంబటే ఆర్డర్ చేసుకోండి. Thank you for watching అండి.